సో నా పేరు ప్రియాంక. ఓకే, నమస్కారం గురువు గారు. ఓకేనా, నమస్కారం గురువు గారు. డేట్ ఆఫ్ బర్త్లు హార్ట్ ప్రాబ్లంకి, ఓకే, హార్ట్ ప్రాబ్లంకి నారాయణీయంలో శ్లోకము చెప్పండి గురువు. ఎస్, హార్ట్ ప్రాబ్లం ఉన్న ఇదేనండి. అస్మిన్ పరాత్మన్ నను పాద్మకల్పే త్వమిత్తముత్తాపిత పద్మయోని అనంత భూమా మమరోగ రాశి నిరుంది వాతాలయ వాస విష్ణు. ఈ శ్లోకము ఆరోగ్యానికి సంబంధించేనండి. అంటే ఆయన ఏదో పక్షవాతంతో చేశాడనేటువంటిది దానికి సంబంధించి అని కాదు, కానీ నారాయణీయంలో యాక్చువల్గా ఈ ఈ శ్లోకం పద్దెనిమిది సార్లు చదువుతూ ఉంటే ఆరోగ్యం అనేటువంటిది కుదుట పడుతుందండి. ఎటువంటి ఆరోగ్యం అనేటువంటిది కాదు. ఎందుకనంటే అవయవాలు సంబంధించి డివైడ్ చేసుకుంటా పోతే మనకు చాలా ఉంటాయండి. కాకపోతే దైవికంగా మనము దేవుణ్ణి నాకు ఆరోగ్యం బాగా కావాలని కోరుతాం కాబట్టి ససి ఆ విధంగా నారాయణీయంలోని ఉన్నటువంటి ఆ యొక్క శ్లోకం అనేటువంటిది మీరు తప్పకుండా యూట్యూబ్లో అస్మిన్ పరాత్మనని కొట్టేస్తే నారాయణం అంటే వచ్చేసేస్తుంది. రోజు పద్దెనిమిది సార్లు వినండి, చాలా మంచిది. సో ఏ ప్రాబ్లం ఉండదండి. హార్ట్ ప్రాబ్లం అనేటువంటిది ఉన్నా కూడా మీకు సెట్ అవుతుందండి. ప్రాబ్లం ఏమి మీకు.